ఏంటండి ఏం చేస్తున్నారు, మీకన్నా అర్థమవుతుందా అని చెప్పేసి గౌతమ్ అయితే అహల్యని అంటాడు. అన్నాక అహల్య అంటుంది, ఇప్పుడు మీరు కూడా నన్ను తప్పు పడుతున్నారా అని చెప్పేసి అహల్య అంటుంది. అన్నాక ఇంటి పనులన్నీ మీరు చేస్తానంటారేంటి, అసలు మీరు ఒట్టి మనిషి కూడా కాదు అని చెప్పి అంటూ ఉండడంతో అక్కడే ఉన్న సుభద్ర వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అనగానే అసలు వాళ్ళు చిన్న పనులు కూడా చెప్పరు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు, చెప్పరాని పనులన్నీ చెప్తారు, మీరు ఇబ్బంది పడతారు, నా మాట వినండి అని చెప్పేసి గౌతమ్ అయితే అంటాడు. అన్నాక ఇంకా అహల్య అంటుంది, నేను ఇందిరగారు బిడ్డ నా కడుపులో పెరుగుతుంది, కానీ ఇప్పుడు నా బిడ్డ కదా, నేను చూసుకుంటాను, మీరేమీ బాధపడకండి, మీరు నా కోసం చాలా చేశారు, మీకోసం నేను ఈ మాత్రం కూడా చేయకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా అలా గౌతమ్తో అహల్య అంటూ ఉండడంతో సుభద్ర ఒక్కసారిగా వింటుంది. ఇంకా వాళ్ళు వెనక్కి తిరిగి చూసేసరికి సుభద్ర ఉండడంతో ఒక్కసారిగా వాళ్ళు చూసి షాక్ అయ్యి ఇంకా తననే చూస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇవాల్టి ప్రోమో. మరి ఎపిసోడ్ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you for watching.